హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలోనైతే మాత్రం మీకు చక్కగాను నాటు తోటకూర గురించి అయితే నేను చూపించబోతున్నాను. నాటు తోటకూర అంటే ఇది పూర్వం ఎక్కువగా వాడేవారండి తోటకూర. ఇప్పుడు ఇది లేదు, అంత హైబ్రిడ్ వెరైటీసే కదా మనకు వస్తుంది అంతా కూడాను. అంటే తోటకూర అంటే తోటకూరే కదండి అనుకుంటాం కదా, కాదండి. ఒక తోటకూరలో ఈ చాలా రకాలు ఉన్నాయి, గోంగూరలో చాలా రకాలు ఉన్నాయి, అలాగే వంకాయల్లో చాలా రకాలు, అలా ప్రతి ఐటెంకి కూడా చాలా వెరైటీ వెరైటీలు ఉంటాయండి. అందులో తోటకూరలో ఇది ఒక రకం నా దగ్గర చూపిస్తూ ఉంటాను కదా, ఇప్పుడు పింక్ తోటకూర, రెడ్ తోటకూర, ఆ తర్వాత పెరుగు తోటకూర ఇలా చూపిస్తుంటాను కదా. అలా కాకుండా అసలు తోటకూర, పూర్వం తోటకూర, నాటు తోటకూర ఈ విధంగా ఉంటుందండి. ఈ విత్తనాలు అయితే నాకు మంచి ఫ్రెండ్స్ ఇచ్చారు. ఈ విధంగా నేను వేసుకునేసరికి మంచిగా వచ్చినాయి. ఒక నాలుగు మొక్కలు వచ్చినా చాలా టేస్ట్ కూడా అన్నిటికన్నా ఇది చాలా కమ్మగా ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. మనం ఏంటంటే ఎప్పటికప్పుడు ఇవన్నీ కూడా మన గార్డెనర్స్ మాత్రమే పెంచగలుగుతున్నాము. మార్కెట్లో అయితే అసలు ఈ రకం వెరైటీ లేదు, అంత హైబ్రిడ్ వెరైటీస్ ప్రజెంట్ ఉన్నామంతా కూడా ప్రతిదీ హైబ్రిడేనండి. వంగ ఏంటి, బెండ ఏంటి, కూరగాయలు ఏంటి, రైస్ ఏంటి, ప్రతిదీ కూడా హైబ్రిడ్ వెరైటీసే తప్ప నాటు వెరైటీస్ ఎక్కడ లేవు. నాటు అంటే దేశవాళీ, దేశవాళీ వెరైటీస్. ఈ తోటకూర మాత్రం చాలా చక్కగా అసలు ఎక్కువ పెద్దగా పెరగదు, అలాగని చక్కగా గుబురుగా బాగానే వస్తుంది. టేస్ట్కి టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇలాంటి వెరైటీస్ అన్నీ కూడా మనం పండించుకోగలుగుతున్నాం, తినగలుగుతున్నాం అంటే మన గార్డెన్ వల్లనే కదా, గార్డెన్ పెంచుకోవడం వల్లనే కదా. లేకపోతే అందరిలాగా మన మార్కెట్లో తెచ్చుకొని తినాల్సిందే. మరి మేము తోటకూరలు, ఆకుకూరలు అన్నీ చక్కగా మార్కెట్ నుంచి మేము ఎప్పుడైనా బాగా తెచ్చుకొని తింటామని అనుకుంటున్నాం. కానీ అది సేంద్రియ ప పద్ధతిలో పండించకపోగా కెమికల్స్ వాడగా అది కాకుండా అసలు ఆ సీడే అంత హైబ్రిడ్ వెరైటీస్ అండి. మనం ఏంటంటే మన ఫ్రెండ్స్, గార్డెనింగ్ ఫ్రెండ్స్ వల్ల ఇలా ఒకరి దగ్గర విత్తనాలు ఒకరు షేర్ చేసుకోవడం వల్ల మనకైతే ఇలాంటి ఇలాంటి రకాలన్నీ కూడా షేర్ అవుతూ ఉన్నాయి. బాగుంది కదండి తోటకూర. ఇంకా వేరే దగ్గర కూడా కోసాను, అది కూడా చూపిస్తాను. కొంచెం విత్తనాలు వేసామంటే మంచిగా వచ్చేస్తుంది. ఈ ఆకుకూరల కోసం ప్రత్యేకంగా టబ్బు కూడా పెట్టక్కర్లేదు అని నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా. ఎలా నేనంటే అన్ని టబ్బుల్లో కొంచెం కొంచెం విత్తనాలు వేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాను, అలా వెతుక్కుంటాను అనమాట. వెతుకుతూ ఉంటే అలా దొరుకుతూ ఉంటాయి అన్ని మొక్కల్లో కూడాను. అలాగే ఈరోజు అయితే మంచిగా బోల్డంత తోటకూర అయితే హార్వెస్ట్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇంకా ప్రూనింగ్ కూడా చూపించబోతున్నాను. బాగుంది కదండి అసలు. మీరు కొంచెం క్లియర్గా గమనిస్తే మార్కెట్లో తోటకూరకి ఈ తోటకూరకి కొంచెం డిఫరెన్స్ కనిపిస్తుంది అండి. ఆకు ఇది రౌండ్గా వస్తుంది, అది కొంచెం మామూలుగా వస్తుంది. అలాగే ఇక్కడ బకెట్లో కూడా కొంచెం వేసాను విత్తనాలు. ఇదంతా కూడా ఇప్పుడు కోసాను, హార్వెస్ట్ చేసేసాను. ఇంకా కొంచెం చిన్న మొక్కలే ఉంచాను, ఇందులో వేరే మొక్క ఏదైనా పెట్టుకోవచ్చు అనేసి. ఇదిగోండి ఈ విధంగా ఉంటుందన్నమాట. చాలా క్యూట్గా ముద్దుగా కనిపిస్తుంది. ఈ నాటు వెరైటీస్ మాత్రం తెగుళ్ళు రావండి అసలు. తెగుళ్ళు కానీ ముడత కానీ ఏవి రావు. అవి కొంచెం అంటే రఫ్గా ఉంటాయి అనమాట. అంటే ఎలా ఉంటాయంటే కొంచెం అంటే నాటుకోడి ఫారం కోడి అంటుంటాం కదా, నాటుకోడి అన్నిటికీ తట్టుకుంటే ఫారం కోడి దేనికి ఎండవాడ తట్టుకోలేదు కదా, ఆ విధంగా అనమాట. ఇది సత్తు వలన ఇందులో కొంచెం పెద్ద మొక్క పెరిగింది, కానీ మామూలుగా అయితే పెద్దది పెరగదు, చిన్నది నార్మల్గా ఉంటుంది. ఆకు కొంచెం రౌండ్ వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మీకు నాటు తోటకూర అని ఎక్కడైనా విత్తనాలు మాత్రం మీకు దొరికితే మాత్రం అసలు వదలకండి. నాటు తోటకూర అంటే బాగోదు అనుకోకండి, చాలా చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, నెక్స్ట్ మంచిగా ఒక మొక్కను ప్రూనింగ్ చేయడం కోసం మనం వెళ్ళబోతున్నాము.
అయితే ఇదిగోండి మనం హార్వెస్ట్ చేసింది ఈ తోటకూర అనమాట. కోసి అక్కడ పెట్టి మళ్ళీ వచ్చి చూసారు కొంచెం వాడిపోతుంది. అంటే వాతావరణంలో ఎంత వేడుందో చూడ, అందుకే అంటారు తోటకూర ఆడపిల్ల ఒకటే ఉట్టిన వాడిపోతారు అనేసి పూర్వం అనేవారు. ఇప్పుడు మాత్రం తోటకూర వాడిపోతుంది, ఆడపిల్లలు కాదులేండి. అదనమాట. ఇంత ఆకుకూర వచ్చింది, కొంచెం సిలిండర్ మచ్చలు కూడా ఒక కొమ్మ తెంపాను, సరిపోదేమో కూరకని అనేసి. మీకు ఏదైనా పక్కన వేరే రకం ఏదైనా కలపాలంటే భయపడక్కర్లేదండి, మనం రెండు మూడు రకాలు కలిపి చక్కగా మనం వండుకోవచ్చు. ఇది హార్వెస్ట్. ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడు మనం చేయబోతుంది ఏంటంటే ఇలాగ మాకు ట్యాంక్ పక్క నుంచి వెళ్ళడానికి అటు సైడ్ మొక్కలు కొన్ని ఉన్నాయి కదా, మునగ, మల్బరీ, ఆ తర్వాత దొండ ఉసిరి, అన్ని మొక్కలన్నీ ఉన్నాయి కదా. ఇప్పుడైతే నేను చేయబోతుంది మల్బరీ అండి. మల్బరీ ఎంత పెరిగింది, చాలా పళ్ళు హార్వెస్ట్ చేసాము. తర్వాత ఈ మొక్కను ఇలా వదిలేసాను, ఎందుకంటే మాకు గార్డెన్ మీట్ ఉంటుంది. ఆ గార్డెన్ మీట్లో ఈ మొక్కలు ప్రూనింగ్ చేసామంటే కొమ్మలన్నీ పారేయడం అంటే మనసు ఒప్పదండి. పారేయము, కంపోస్ట్లో వేసుకుంటాము, కానీ ఎవరికైనా ఇస్తే పళ్ళు కాయించుకుంటారు, వాళ్ళు తింటారు కదా అని అదొక రకమైన ఆశ అనమాట. అందుకు నేను ఎప్పుడు కూడా ఇలాంటి కత్తిరింపులు, ప్రూనింగ్లు ఏ ఉన్నా కూడా నేను గార్డెన్ మీట్ అయ్యే వరకు ఉంచేస్తాను. మాకు ప్రతి నెల విడిచి నెల కూడా మీటింగ్ పెట్టుకుంటాం. నాకు గ్రూప్ ఉందని చెప్పాను కదండి విజయనగరంలో. ఆ గ్రూప్ మీటింగ్కి చక్కగా ఇవన్నీ కూడా పట్టుకొని వెళ్ళడానికి కోసమని మీటింగ్ ముందు రోజు మొక్కలన్నీ ప్రూనింగ్ చేసి పట్టుకెళ్ళి అక్కడ పంచుకుంటాం అనమాట. నేను తీసుకొస్తాను, వాళ్ళు తీసుకొస్తారు, అందరూ తీసుకొచ్చి ఎవరి దగ్గర లేని వాళ్ళు షేర్ చేసుకుంటూ మంచి మంచిగా పెంచుకుంటాము. అయితే ఎప్పుడు కూడా మల్బరీ ప్లాంట్ని ఎప్పుడు కూడా పూత అయిపోయిన తర్వాత అస్సలు ఉంచకూడదండి. మొత్తం చిన్న చిన్న కొమ్మలు, ఆకులు అన్నీ తీసేయాలి. చెట్టు హెల్తీగా ఉంది, చాలా బాగుంది, పూత వస్తుందేమో అలా ఎదురు చూస్తూ ఉండకండి. మీరు ఎన్నాళ్ళు ఎదురు చూసినా ఆకులే పెరుగుతాయి తప్ప, మొక్క పెరిగిపోతుంది తప్ప మీకు కాపు రాదు. మల్బరీ సీక్రెట్ అంతా ప్రూనింగ్ అండి. ఇది ఇలా తీసేయాలి, ఎంత కొమ్మలు తీసి పడేయాలి. తీసేసి చక్కగా ఆకులు, ఇవన్నీ చిన్న చిన్న ఆకులు, చిన్న చిన్న కొమ్మలను మాత్రం కంపోస్ట్లో వేసుకోవాలి. మల్బరీ కంపోస్ట్ చాలా మంచిది, ఎందుకంటే దీనికి ఎటువంటి తెగుళ్ళు అయితే మాత్రం ఎక్కువ నేను చూడలేదండి, ఎక్కువగా రావు. మల్బరీ మాత్రం చాలా హ్యాపీగా ఈజీగా గార్డెన్లో పెంచుకునే ఒక పళ్ళ మొక్క. మనకు మార్కెట్లో దొరకని వెరైటీ ఈ పళ్ళు. మంచి ఇమ్యూనిటీని, హెల్త్ బెనిఫిట్స్ని ఇచ్చే ఈ పళ్ళుని మనకు తప్పనిసరిగా మన టెర్రస్ గార్డెన్లో ఈజీగా మీరు మంచి సైజు చూసి బకెట్ కానీ లేదంటే డ్రమ్ము కానీ పెట్టుకుంటే మీకు లైఫ్ లాంగ్ మీకు పళ్ళు వస్తూనే ఉంటాయి. దీనికి సీజన్ అంటూ ఏమీ ఉండదండి, ఈ సీజన్లోనే వస్తుంది సీజన్ అని ఏమి ఉండదు. సంవత్సరం మొత్తం మీరు నేను సంవత్సరం నాలుగు సార్లు దీన్ని క్రాప్ తీసుకుంటాను. ఇప్పుడు మొత్తం ప్రూనింగ్ చేసేస్తున్నాను కదా, కొన్ని రోజుల తర్వాత చూపిస్తాను మళ్ళీ మీకు ఈ మొక్కని. మంచిగా చిగురులు వచ్చేస్తాయండి, చిగురుతో పాటు కలిపి కాయలు వస్తాయన్నమాట. ఇప్పుడు నేను నాకు ఇది రెండు నెలల నుంచి ఇలాగే ఉంచేసాను ఈ మొక్క. అసలు ఒక కాయ లేదు, పూత లేదు, ఏమీ లేదు. ముఖ్యంగా ఏంటంటే మల్బరీకి పువ్వు రాదండి, డైరెక్ట్గా కాయ వచ్చేస్తుంది. పువ్వు వేరేగా, పువ్వులోంచి కాయ వేరేగా అలాగ రాదు. చక్కగా మొత్తం ఎంత తీస్తే దానికి అంత సంతోషం అనమాట. కొత్త చిగురులతోనే అది కాయ వస్తుంది, పెరుగుద్ది, పెద్ద అవుద్ది, హార్వెస్ట్ చేసుకుంటాము. మళ్ళీ ఆ పెరిగిన ఆకులు కొమ్మలు అలాగే ఉండిపోతాయి, మళ్ళీ కొత్త క్రాప్ అనేది రాదు. కాబట్టి మీరు క్రాప్ అంతా పూర్తి అయిపోయిన తర్వాత కంపల్సరీగా ఈ విధంగా ప్రూనింగ్ చేసేయాలి. అదే కొత్త మొక్క అయితే మాత్రం ఎక్కువ పెరగనీయకుండా దాన్ని కూడా బుషీగా తయారు చేసుకుంటేనే మీకు కొత్త చిగుర్ల మీద వస్తుంది.
చక్కగా ఆకులు, కొమ్మలు, రెమ్మలు అన్నీ తీసి మొండిగా లావుగా ఉన్న కొమ్మలు మాత్రమే ఉంచండి తప్ప ఇంక అస్సలు ఏమీ ఉంచకండి. అలా చేస్తేనే చాలా బాగా వస్తుంది. ఇలాగ మనం ప్రూనింగ్ చేసిన తర్వాత మాత్రం మొక్కని మామూలుగా వదిలేకుండా చక్కగా వాటరింగ్, దానికి ఏదైనా పోషకాలు కూడా ఇవ్వాలి. మీ దగ్గర పశువుల ఎరువు కానీ, ఏదైనా లిక్విడ్ ఫర్టిలైజర్స్ కానీ, ఓడబ్ల్యూసీ కానీ, జీవామృతం కానీ ఏది ఉంటే అది చక్కగా చెయ్యండి, మంచిగా మళ్ళీ పూత వచ్చేస్తుంది. అయితే ఇప్పుడు మా వారైతే హార్వెస్ట్కి రెడీ రెడీగా ఉన్నారు. ఇప్పుడు మనం చక్కగా తోటకూర ఒకటి కోసాము, మనం మల్బరీ ప్రూనింగ్ చేసాము. మా వారైతే మాత్రం ములక్కాళ్ళు మాత్రం కోయడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే హార్వెస్ట్ రెడీ మంచిగా పెరుగున్నాయన్నమాట. ఎక్కువ ముదిరినా బాగుండదు కదా, అలాగే లేతవి కూడా బాగుండవండి. ములక్కాళ్ళు మాత్రం మీడియంగా ఉంటేనే చాలా చాలా బాగుంటుంది. చెట్టు నిండా కాయలేనండి. చూసారు ఎన్ని కాయలు ఉన్నాయో. ఇంతకుముందు కూడా మీరు చూసారు ములక్కాళ్ళు హార్వెస్ట్ అప్పుడు అయిపోయింది. మళ్ళీ కొత్త చిగురు చక్కగా మొక్కను ప్రూనింగ్ చేసాము, ఎరువులు ఇచ్చాము, మళ్ళీ ఈ విధంగా మంచిగా రెడీ అయిపోయింది. మళ్ళీ మాకు మీకు లైన్గా మళ్ళీ ములక్కాళ్ళు హార్వెస్ట్ కనిపిస్తూ ఉంటుంది. మునగ చెట్టుని ములక్కాళ్ళు కొయ్యడానికి మాత్రం ఎప్పుడు మీరు చెట్టుని ఆధారంగా తీసుకొని దాన్ని పట్టుకొని లాగడం అది చేయకండి, విరిగిపోద్ది ఉట్టినే. అందుకని మా వారు ఏం చేస్తారు, ఎప్పుడు ల్యాడర్ వేసుకునే కోస్తాం మేము, ఎప్పుడు కూడా ల్యాడర్ వేసుకునే కోస్తాము. చూసారా ఒక్కొక్క ఎంత బలంగా పెరిగిందో. నేల మీద మా పెరిగే విధంగానే మనకి టెర్రస్ మీద పెరుగుతాయి ములక్కాళ్ళు అంటే. దానికి ఎప్పుడు కూడా మనం మంచిగా దానికి పోషకాలు ఇస్తూ దానికి తగిన ప్లేస్ ఇస్తే మాత్రం, ప్లేస్ అంటే సరైన కుండి, దానికి తగిన కుండి ఇస్తే మాత్రం మంచిగా ఇవి పెరుగుతాయన్నమాట. చెట్టుకు చాలా ఎక్కువ కాయలు ఉన్నాయని దగ్గర ఒక యాభై అరవై వరకు ఉండొచ్చు. కానీ ఏంటంటే మనం మనకి ఈ మునగ చెట్లు ఒక లాభం ఉందండి. మొత్తం మిగతా కూరగాయలు ఏంటంటే అన్నీ ఒకేసారి వచ్చేస్తాయి, అన్నీ ఒకేసారి కోసేయాలి. ఇది అలా కాదు, చక్కగా ఒకసారి వస్తుంటాయి, మళ్ళీ కోసిన తర్వాత మళ్ళీ వస్తాయి. చూసారు కదా ఈ టబ్బు పైన వంద రూపాయల టబ్బులో ఉండేది మాది, దానిలో క్రాప్ సరిగా సరిపోలేదు దానికని పెద్ద టబ్బులోని అడుగు కట్ చేసేసి అందులో పెట్టేసాం. పెట్టేసేసరికి ఈ విధంగా మంచిగా పెరిగిందండి. మంచిగా పెరిగి చెట్టు నిండా క్రాప్ వస్తూ దాని భూభాగం ఎక్కువ వచ్చి ఇచ్చినట్టే కదండి. డబల్ టబ్ మెథడ్ అంటారు దీన్ని. మీకు ఏదైనా ఒక టబ్బులోని ఆ మొక్క పెద్దదైపోయింది, దాని బలం సరిపోలేదు అంటే మళ్ళీ రీపాట్ చేయక్కర్లేదండి. వేరే పెద్ద టబ్బులోకి అడుగును కట్ చేసేసి ఈ ఆ కొత్త టబ్బులోకి పాత టబ్బుని కూర్చోబెట్టేస్తే వేర్లు కిందకి పంపించుకొని మంచిగా పెరుగుద్దండి. కాబట్టి మీరు ఎప్పుడూ కూడా టబ్బు రీపాట్ చేయక్కర్లేదు, పెద్ద దానిలోకి మార్చుకుని ఈ విధంగా చేయడం వల్లనే మాకు నేల మీద కాసినట్టుగానే మునక్కాడలు అయితే చాలా బాగా కాస్తున్నాయి. అందుకు మీరు ఎప్పుడైనా సరే మునగ చెట్టు, ఈ చెట్టు వెరైటీస్ కదండి, చెట్టు వెరైటీస్ కొంచెం పెద్ద ప్లేసే ఇవ్వాలి మనం, పెద్ద టబ్బులు పెద్ద ప్లేసే ఇవ్వాలి. ఎప్పుడూ కూడా మొక్క నేను ఎప్పుడు నేను అదే చెప్తుంటాను, కొమ్మను పట్టుకుని ఎప్పుడైనా మనం పని చేసామో అది విరిగిపోద్దండి. చాలా సెన్సిటివ్ మునగ చెట్టు మాత్రం. ఎంత లావు కొమ్మ ఎంత బలంగా ఉంది కదా పెద్ద లావు కొమ్మ అనుకుంటాం కానీ కాదండి, చాలా సెన్సిటివ్గా ఉంటుంది. ముఖ్యంగా మాకు ఈ మునగ చెట్టు ఉండడం వల్ల ఎప్పుడో కాపే కాకుండానండి మాకు రోజు చక్కగా మేము రసంకి ఆకులు, మునగాకులు లైట్గా పప్పులో కొంచెం లేతాకులు పప్పులో వేసేస్తే పెద్దగా తేడా తెలియదని బాగా తినేస్తారు ఇంట్లో వాళ్ళు.
ముదిరిపోయిన ఆకులుగా లేత ఆకులు, అలాగే ముదిరిన ఆకులను చక్కగా కారపొడి చేసుకుంటాము, చారులో వేసుకుంటాము ముదిరిన ఆకులతోని. పువ్వులు కూడా కూర చేస్తామండి. నేనైతే మాత్రం పువ్వులు కూడా కూర చేసుకుంటాము. మునగ పువ్వులు కూర ఆరోగ్యప్రదాయని, చాలా చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్. ఇది నేను చెప్పడం కాదు, మంది మన నేచర్ డాక్టర్స్ చాలామంది దీన్ని చెప్తూనే ఉంటారండి, ఇవన్నీ వాడండి అనేసి. ముఖ్యంగా మనకి యాభై ఏళ్ళు నిండిన వాళ్ళకి మాత్రం మునగాకు వాడుకుంటే కాల్షియం మంచిగా ఉంటుందండి. కాల్షియం లోపించి మనకు బోన్స్ పెయిన్లు వచ్చేస్తాయి కదా, అందుకనమాట. చూసారా, ఇదిగోండి ఇన్ని కాయలు హార్వెస్ట్ చేశారు మా వారైతే మాత్రం ఎంత ఆనందంగా ఉన్నారో చూడండి. దగ్గర పది కాయలండి, లెక్క పెట్టమన్నా లెక్క పెట్టేస్తారు ఇప్పుడు. ఫ్రెండ్స్, అయితే మీకు ఈరోజు ఈ వీడియో మీకు నచ్చుద్దని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మా వారు మాత్రం కాయలు లెక్క పెట్టేస్తున్నారు. రెండు, మూడు, నాలుగు, ఐదు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది కాయలు వచ్చినాయి చక్కగాను. ఎంత హ్యాపీ కదా. మాకైతే రెండు రోజులు సరిపోవచ్చు కూరకి. మునగాకులు కూడా ఉన్నాయి, చక్కగా రసం చేస్తాను, మునక్కాయలు కూర చేస్తాను. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇదండి ఈరోజు మా వీడియో, మా హార్వెస్ట్లు అన్నీ కూడాను. ఓకే అండి, మన కొత్తగా గార్డెనింగ్ చేస్తున్నారంటే వాళ్ళకి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు.